మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్. ఊళ్ళను మింగిన కొండలు, మట్టి చరియలు విరిగిపడి నూట ఇరవై మూడు మంది మృతి, నూట ఇరవై ఎనిమిది మందికి గాయాలు, తొంభై ఎనిమిది మంది ఆచూకీ గల్ గల్లంతు. బురదలో కూరుకుపోయిన వందల మంది. భారీ వర్షాలకు వయనాడ్ జిల్లా అతలాకుతలం. ఇల్లు వంత వంతెనలు ధ్వంసం. ఇదైతే కేరళలో అయితే వయనాడ్లో అయితే మొత్తం ఒక ఊరు వయనాడ్ అనే ఊర్లో మీద అయితే వాటర్ అయితే మొత్తం వచ్చేసాయంట. దానివల్ల అయితే కొండలు విరిగిపడి మట్టి కూడా అయితే ఫోర్స్గా అయితే తుఫాన్లా అయితే వచ్చేసింది. దానివల్ల అయితే వన్ ట్వంటీ త్రీ పీపుల్స్ అయితే చనిపోయారు. అలాగే వన్ ట్వంటీ ఎయిట్ వాళ్ళకైతే గాయాలైతే తగిలాయి. ఇది ఇదైతే కేరళ కేరళలో వయనాడ్ ప్రాంతంలో అయితే జరిగింది. మనం ఇంతకుముందు ఎడిటోరియల్ పేజ్ అయితే చెప్పుకున్నాం కదా, కొండలు ఎందుకు విరిగి పడుతున్నాయి అనేది. ఇక్కడ కూడా అట్లానే జరిగింది. కొండలు విరిగిపడి అయితే మొత్తం ఇల్లు వంతెనలు అయితే కూలిపోయాయి, మొత్తం ధ్వంసం అయిపోయాయి. దేశానికి మను ఆహారం దేశానికి మను హారం. ఒలింపిక్స్లో మను బాకర్ ఖాతాలో రెండో పతకం. సరబ్జోత్తో కలిసి షూటింగ్లో కాంస్యం సొంతం. ఇదైతే నిన్నటి ఒలింపిక్స్ మ్యాచ్లో అయితే మను గారు అయితే మళ్ళీ మళ్ళీ ఒక పతకం అయితే తీసుకున్నారు. పతకం అది
బ్రాంజ్.
ఆ బ్రాంజ్ మెడల్ అయితే తీసుకున్నారు. సేమ్ ఇప్పుడైతే ఆ రికార్డులోకి అయితే ఎక్కింది మను గారు అయితే, ఎందుకంటే ఒక ఒలింపిక్స్లో టూ మెడల్స్ వచ్చి వచ్చింది కాబట్టి. ఆగస్టులో రైతులకు రుణ విముక్తి, రెండు లక్షల వరకు మాఫీకి ఏకకాలంలో ముప్పై ఒక వేల కోట్లు కేటాయించాం అయితే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. విద్యుత్ విచారణ కమిషన్ చైర్మన్గా జస్టిస్ మదన్ బి లోకూర్. ఇదైతే ఇప్పుడు విద్యుత్ అంటే ఎలక్ట్రిసిటీ విచారణకైతే చైర్మన్గా అయితే జస్టిస్ మదన్ బి లోకర్ లోకూర్ గారిని అయితే పెట్టారు.
బిలోకు లోకు
తిరిగి బా భారాసలోకి గద్వాల ఎమ్మెల్యే. నైపుణ్యంతో కూడిన మానవ వనరుల వనరులే లక్ష్యం. నైపుణ్యాలంటే స్కిల్ డెవలప్మెంట్, మానవ వనరులు అంటే హ్యూమన్ రిసోర్స్. కదం తొక్కిన ఆశా కార్యకర్తలు.
one oh six, one hundred six dead as landslides flattened Wayanad villages. This is about the in Kerala, in Kerala Wayanad place, the rocks fall down because of high floods. The mountains rocks fall down on the houses and some roads and bridges. So one hundred six members death and ninety-eight members missing. ninety-eight members missing and one hundred twenty-eight members injured. Manu makes it a pair, wins a bronze again in the company of Sarab, Sarabjot. This is about the yesterday in Olympics, Manu got again a bronze medal, and day before yesterday she got first bronze medal. After also she got second bronze medal. Justice, Justin, Justice Madan Lokur to head probe into power sector irreg-, irregular, irregularities. Two dead as train to Mumbai derails in Jharkhand. Second phase of crop loan waiver scheme launched to aid six point four lakh rights.
ఊళ్ళను మింగిన కొండలు, తిరిగి భారాసలోకి గద్వాల ఎమ్మెల్యే. నైపుణ్యంతో కూడిన మానవ వనరులే లక్ష్యం. ఆగస్టులో రైతులకు రుణం రుణ విముక్తి. కదం తొక్కిన ఆశా కార్యకర్తలు. ఇవైతే ఫస్ట్ పేజీలో వచ్చాయి, ఇక్కడ కూడా వచ్చాయి.
First batch of Agniveers were sharp, sharp and highly educated. Highly educated. This is about the first batch of Agniveer. Agniveer is a scheme and it is it is about the army force. First batch of Agniveer launched. They are sharp and highly educated. Pigeons, pigeons damage Charminar clock. This is about the pigeons have damaged the Charminar clock. Infosys, Infosys revi- revises outlook. Forecast, forecasts La Nina, Nina, Nina from September. Infosys means Indian, Indian National Center for Ocean Information Services. This is about the oceans and and water bodies. B J P legislature legislator Raja Singh seeks C B I probe probe into G S T scam. C B, C B I means Central Bureau of Investigation. G S T means Goods Service Tax. In G S T, so many types will be.
ఇప్పుడు
Fire, fire hit factory was illegal. Illegal.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్ పటిష్ట నిఘాతోనే ఉగ్రవాదంపై విజయం. గత కొద్ది నెలలుగా జమ్మూ ప్రాంతాల్లో ఉగ్రవాద కార్యకలాపాలు పెరిగాయి. ఆ ఘటనలో భద్రతా సిబ్బంది వైపు నష్టం అధికంగా ఉండటం ఆందోళన కలిగిస్తోంది. ఈ విషయంలో ప్రభుత్వం సాయుధ బలగాలపై ఒత్తిడిని ఒత్తిడి పెరుగుతోంది. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు జమ్మూ ఇప్పుడు జమ్మూ దగ్గర ఇప్పుడు జమ్మూ దగ్గర అయితే ఫైర్స్ అయితే కాల్పులు అయితే జరుగుతున్నాయి, ఫైరింగ్స్. అక్కడైతే ఉగ్రవాదుల కన్నా మన ఇండియా ఇండియన్ ఆర్మీ అయితే ఎక్కువ చనిపోతున్నారని అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళైతే పాకిస్తాన్ అయితే వాళ్ళైతే తీసుకున్నారు కాబట్టి పాకిస్తాన్ వాళ్ళు జమ్మూని అయితే తీసుకున్నారు. అందుకోసమే ఇక్కడ రావద్దని అయితే మన ఇండియా ఆర్మీ అయితే అక్కడైతే ప్రొటెక్ట్ అయితే చేస్తుంది. ఇంకా ఒక్కొక్క టైంలో అయితే అక్కడ షూటింగ్స్ అయితే జరుగుతున్నాయి. దానివల్ల అయితే ఇక్కడ ఇండియన్ ఆర్మీ అయితే చనిపోతుంది. అందుకోసమే ఈ ఇప్పుడు గవర్నమెంట్ పై అయితే ఇంకా ఆర్మీ దగ్గర అయితే ఎక్కువ ఒత్తిడి అయితే పెరుగుతుందని అయితే అంటున్నారు.
అలాగే ఇప్పుడు నక్సలైట్స్ కూడా ఇలా చే ఇప్పుడు ఇండియాలో కూడా నక్సలైట్స్, ఇప్పుడు జార్ఖండ్లో ఇంకొన్ని స్టేట్స్లో అయితే కాల్పులు అయితే జరగడం వల్ల ఇంకొందరు ఆర్మీ మెంబర్స్ కూడా చనిపోతున్నారు ఇందువలన.
ఆపరేషన్లకు స సవాలు అంటే ఇప్పుడు ఏదైనా షూటింగ్స్ అక్కడికి వెళ్ళే ముందు అయితే ఆపరేషన్ ఒక ప్లానింగ్ ప్రకారం అయితే వెళ్ళాలని అయితే అంటున్నారు. దాన్ని కొంచెం ఎక్కువ ప్రోత్సహించాలని అయితే అంటున్నారు. యాత్రకు భద్రత.
అయితే యాత్రకు భద్రత అంటే ఇప్పుడు ఆర్మీ ఇప్పుడు ఎవరైతే ఆర్మీ ఫోర్స్లో ఉన్నారో వాళ్ళని ఒక ట్రక్లో అయితే తీసుకెళ్తూ ఉంటారు కదా బార్డర్స్ దగ్గర. అప్పుడైతే చాలా సినిమా వరకు చూస్తూనే ఉన్నాము. వాళ్ళైతే రాకెట్ రాకెట్ లాంచర్లతోనైతే వాటిని అయితే పేల్చేస్తారు.
బాంబ్స్తో అయితే
అందువలన ఆర్మీ ఫోర్సెస్ అయితే చనిపోతున్నాయి. అందువలన అయితే భద్రతలు అయితే తీసుకోవాలని అయితే చెప్తున్నారు.
స్పష్టమైన సందేశం ఇవ్వాలి. అంటే గట్టిగా అయితే సందేశం అంటే ఇప్పుడు ఏం కాదని అయితే స్ట్రాంగ్ అయితే ప్రామిస్ అయితే ఇవ్వాలని అయితే అంటున్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్
పరపతి కోసం
పరపతి కోసం డ్రాగన్ ఆరాటం. Belt and road
Build and road
Belt and Road Initiative China కల కలల ప్రాజెక్టు. దీనికోసం ఆ దేశం అలుపెరగని ప్రయత్నాలు సాగిస్తోంది. తాజాగా దక్షిణాసియా దేశాలతో సదస్సును ఏర్పాటు చేసింది. నేపాల్కు కీలక ప్రాధాన్యం కల్పించింది. తాజా పరిణామాలు భారత్ భారత ప్రయోజనాలపై ఎలాంటి ప్రభావం చూపుతున్న
చూపుతాయన్న
చూపుతాయన్నది
పరిశీలన
పరిశీలనార్హం. ఇదైతే దేని గురించి అంటే ఈ article
ఈ ఇప్పుడైతే China
Belt and Road Initiative ఒక రోడ్డు కోసం అయితే చైనా అయితే గ- చాలా గట్టిగా అయితే ప్రయత్నం అయితే ఇస్తుంది.
బిఆర్ఐ దీనికోసం అయితే చాలా చాలా వరకు కష్టాలు అయితే చైనా అయితే పెడుతున్నాయి. వీటి మీద అయితే చైనా కళల ప్రాజెక్ట్, ఇదైతే ఒక ప్రాజెక్ట్. ఇప్పుడు చైనాకి అయితే ఎన్నో ఆశలు అయితే ఉన్నాయి.
అందులో ఇది ఒకటి పెద్ద ఇంపార్టెంట్ అన్నమాట. ఇది దీనికోసం అయితే వాళ్ళైతే ఎక్కువ సదస్సు కూడా అయితే జరిపారు. దానికోసం దీనికి ఈ రోడ్డు కోసం అయితే వాళ్ళు చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారంట. వాళ్ళు పెరగని అంట ఒక లేజినెస్ అంటే లేజినెస్ చూపకుండా అయితే రోజైతే దాన్ని అయితే చేస్తున్నారంట పనులు. ఇంకా తాజాగా అయితే దక్షిణాసియాతో అయితే సదస్సు అంటే మీటింగ్ ఏర్పాటు చేసుకున్నప్పుడు అయితే నేపాల్కి అయితే ప్రముఖ అంటే ఎక్కువ ప్రాధాన్యం అయితే ఇచ్చింది, మీరు ఫస్ట్ ప్లేస్లోనైతే జరిపేయాలని. దీనివల్ల మన ఇండియాపై అయితే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఇంకా ఎఫెక్ట్స్ ఏమన్నా జరుగుతాయని అయితే ఆందోళన కలిగిస్తుంది.
ప్రాబ్లమ్స్ అయితే
ప్రాజెక్టులను ప్రోత్సహించడమే లక్ష్యం. అంటే ఇదైతే ప్రాజెక్టులను ఆ ప్రాజెక్ట్ని అయితే ప్రోత్సహించడమే లక్ష్యం అని అయితే అంటున్నారు. నేపాల్ ఆందోళన అంటే దీనివల్ల అయితే
నేపాల్కి ఇంకేమైనా కష్టాలు వస్తాయా అని అయితే నేపాల్ అయితే ఆందోళన అయితే పడుతుంది అని భయపడుతుంది.
చౌకగా సముద్ర విద్యుత్. భూతాపం, వాతావరణ మార్పులు, కర్బన ఉద్గారాల వంటి సమస్యలను ఎదుర్కొనేందుకు హరిత ఇంధనం వైపు వేగంగా అడుగులు పడుతున్నాయి. పలు రకాల పునరా పునరుత్పాదక పునరుత్పాదక ఇంధన వనరుల వినియోగం పెరుగుతోంది. ఈ క్రమంలో సముద్రం ద్వారా కరెంటు తయారు చేసు చేసుకోవడంపై మరింత దృష్టి సారించాల్సిన అవసరం ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే
అయితే సముద్ర విద్యుత్ గురించి. ఇప్పుడైతే విద్యుత్ కోసం అయితే ఇప్పుడు చాలా టైప్స్ అయితే ఉన్నాయి. ఏంటి అంటే ఇప్పుడు సోలార్, అలాగే హైడ్రో. ఇప్పుడు ఈ హైడ్రో అంటే ఈ హైడ్రో ఎలక్ట్రిసిటీ అంటేనే ఈ సముద్రం నుంచి లేదా ఏదైనా రివర్ నుంచి, ఓషియన్స్ నుంచి అయితే ఈ విద్యుత్ అయితే తయారైతే చేస్తూ ఉంటారు.
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు భూతాపం, వాతావరణ మార్పులు అంటే ఇప్పుడు క్లైమేటింగ్ అనేది ఒకలా ఒకేలాగైతే ఉండదు, అదైతే ఒక్కొక్క టైంలో అయితే మారుతుంది. భూతాత భూతాపం అంటే ఎర్త్ క్వేక్స్, ఒక్కొక్క టైంలో అయితే ఎర్త్ క్వేక్స్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. దీనివల్ల అయితే ఎలక్ట్రిసిటీ అనేవి ఎయిర్ నుంచి, సోలార్ ఎనర్జీ నుంచి, సోలార్ సిస్టమ్ నుంచి అయితే రాదు కాబట్టి.
భూతాపం అంటే గ్లోబల్ వార్మింగ్.
భూతాపం అంటే గ్లోబల్ వార్మింగ్. అంటే ఇది గ్లోబల్ వార్మింగ్ అంటే ఎర్త్ లోపల ఎక్కువ లావా అనేది హీట్ అయితే ప్రొడ్యూస్ చేసి అయితే భూమిని అనేది అయితే
హీట్ వేడిగా అయితే మార్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు చెట్లను నరికేయడం వ- నరికేయడం వల్ల మొత్తం అయితే హీట్ అనేది చాలా పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చెట్లను నాటితే మొత్తం కూల్ డౌన్ అయితే చేస్తూ ఉంటాయి ఆ చెట్లు. ఎందుకంటే వాటి రూట్స్ నుంచి కొన్ని కొన్ని వాటర్ డ్రాప్స్ అయితే భూమి లోపల దాకైతే వెళ్తాయి.
ఇప్పుడు ఏమంటున్నారంటే ఇవన్నీ కాకుండా మొత్తం ఇప్పుడు హైడ్రో ఎలక్ట్రిసిటీ తీద్దామని అయితే అంటున్నారు. ఎట్లా అంటే సముద్రం నుంచి ఓషియన్స్ ఎట్లా అంటే ఒక రెండు పోల్స్ అయితే పెడతారు ప్రాజెక్ట్ టైప్ అయితే. పోల్స్ అంటే ఇప్పుడు అలలు అయితే వస్తాయి కదా, వేవ్స్, దాని అవి అయితే వాటికి అయితే టచ్ అయ్యి అట్లా అయితే ఎలక్ట్రిసిటీ అనేవి అయితే ప్రొడ్యూస్ అయితే చేస్తారు.
Defector returns to B R S, leaving Congress red-faced. Excise debt earns eight thousand nine hundred seventy-three crore in quarter one. Assembly, se- Assembly season continues till three A M. Focuses on healthcare challenge, challenges. This is about the in assembly meeting. It will go on go on for three A M. B J P asks government to seek C B I probe into lands vanishes, vanished in B R S rule. C B I means Central Bureau of Investigation. B J P M L A moots, moots merger of Asifa, Asifabad with Maharashtra. M L A means Member of Legislative Assembly.
నారి అభివృద్ధి పథంలో అడుగేసి, నారి అంటే మహిళ, అంటే ఇప్పుడు ఉమెన్ డెవలప్మెంట్లో అయితే పథంలో అయితే అడుగేసి అంటే ఇప్పుడైతే స్టార్ట్ అయితే చేస్తున్నారంట. ఒకసారి తీసుకుంటే రెండింతలైంది.
Coastal Karnataka.
ఇదైతే గోల్డ్ గురించి ఒకసారి తీసుకుంటే
Loan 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 రైతు రుణం రైతు రుణం
ఇదైతే రైతులు అయితే లోన్ అయితే పెట్టుకుంటారు కదా, ఇదైతే అట్లాగైతే ఒకసారి అయితే తీసుకుంటే అదైతే టూ టైమ్స్ అయితే పెరిగిందంట.
Coastal Coastal Karnataka hit by rain and landslides. Three people killed in rain-related incidents in Com- Coimbatore.
Coimbatore
Coimbatore.
Coimbatore
Coimbatore.
Coimbatore
Coimbatore.
Coimbatore.
Tamil Nadu.
This Coimbatore is located in Tamil Nadu. ఇప్పుడై ఇంతకుముందు అయితే మా అన్న అయితే ఒక రైతులకైతే డబ్బులు ఇస్తారు, అది రెండింతలే పెరుగుతుంది అని అయితే చెప్పాడు కదా. అయితే కిసాన్ కిసాన్ పథక్,
కిసాన్ వికాస్ పత్ర కిసాన్ వికాస్ పత్ర
కిసాన్ ఇతాక్ పథక్, కిసాన్ వికాస్ పథక్
వికాస్ పత్ర పత్ర
పత్ర ఏదైతే దేని గురి ఇప్పుడు మనమైతే ఇప్పుడు మనీని అయితే పెడితే అదైతే రెండు అంటే ఇప్పుడు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడైతే డబ్బులనైతే ఒక వన్ ల్యాక్, ఇప్పుడు సపోజ్ ఒక అతనైతే వన్ ల్యాక్ అయితే ఇచ్చాడు. అప్పుడు అతనికి అయితే ఇప్పుడు ఆయన two two and half years ముందే దాన్ని తీసుకోవద్దు, టూ అండ్ హాఫ్ ఇయర్స్ అప్పుడే అతను తీసుకోవాలి. మళ్ళీ విత్డ్రా చేసుకోవాలంటే మళ్ళీ వాళ్ళకి ఎక్కువ మనీ అయితే రావు. మళ్ళీ ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్స్ తీసుకుంటే ఇప్పుడు టూ ల్యాక్స్ అనేది రావు. అప్పటి వరకు ఎంత మనీ అయితే డబ్బులు అంటే ఎంత మనీ అయితే దీంట్లో యాడ్ అయిందో అంత మనీ వాళ్ళకైతే ఇస్తారు.
కేంద్ర బడ్జెట్కు లోక్సభ ఆమోదం. రాష్ట్రాలకు నిధులపై విపక్షాల విమ విమర్శలను తిప్పికొట్టిన ఆర్థిక మంత్రి Finance Minister of India Nirmala Sitharaman గారైతే అంటున్నారు. లోక్సభలో కులం చిచ్చు. ఇదైతే లోక్సభలో అయితే కులం గురించి అయితే గొడవ అయితే పడ్డారంట.
ఏదైతే దళిత్స్ మెంబర్ అయితే ఎందుకు
చెప్పదు దళిత్ మెంబర్ చెప్పు ఏం చెప్పారు?
ఏదైతే దళిత్స్ మెంబర్ అయితే ఎందుకు వాళ్ళైతే ఓటు వేసారు అని అయితే చర్చలు అయితే పెట్టుకుంటున్నారు.
బలహీన వర్గాల న్యాయవాదుల నామోదుకు
నమోదు నమోదు
నమోదుకు అధిక రుసుములు వద్దు. ఇదైతే సుప్రీంకోర్టు అయితే అంటుంది.
అంటే వాళ్ళు కావడానికి ఎక్కువ పైసలు తీసుకోవాలి.
ఇదైతే enrolment కావడానికి అయితే ఎక్కువ మనీ అయితే తీసుకోవద్దని అయితే అంటున్నారు.
Fees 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 enrol enrolment fee.
Fee fee type enrolment fee.
Nirmala counters cha- charges of opposition on budget. Finance Minister has failed to understand situation in Manipur.
Pala
Congress, Congress questions center over China bridge on Pango, Pangong. B J P India bloc clash in House over caste census. Akhil, Akhilesh squares with Anurag Thakur over Agnipath Agnipath scheme.
Palamuru Rangareddy అంచనా వ్యయం యాభై ఎనిమిది వేల ఎనభై ఆరు కోట్లు. ఇదైతే పాలమూరు రంగారెడ్డి
ఎత్తిపోతల
డ్యామ్ గురించి అయితే వాళ్ళు
లిఫ్ట్ ఇరిగేషన్ లిఫ్ట్ ఇరిగేషన్
ఇదైతే లిఫ్ట్ ఇరిగేషన్ దానికోసం అయితే వాళ్ళకు అంచనా అయితే వేసుకున్నారు. అది ఎంత అంటే fifty eight thousand eighty six crores.
పేరు కింద డ్యామ్ కింద
Heavy equi- equipment rescue dog teams airlift airlifted to Wayanad. five hundred seventy-two millimeter millimeter of rainfall in just forty-eight hours.
Palamuru అంటే మహబూబ్ Nagar. Palamuru అంటే మహబూబ్ నగర్.
A battering a battering that Wayanad did not anticipate.
Palamuru అంటే Mahabub Nagar. పాత పేరు Palamuru, ఇప్పుడు Mahabub Nagar.
Anticipate. Modi calls Kerala C M, promises full support for relief work in state.
మనకు ఓరుగల్లు Orugallu Warangal పోతే Palamuru Mahabub Nagar.
Kerala ignored recom- recommendation to prevent such disasters, says Gadgil. Gadgil.
ఇదైతే పాలమూరు అనేది మహబూబాబాద్ నగర్ పేరు, దాన్ని అయితే మార్చారు. ఐదు నుంచి స్వచ్ఛదనం పచ్చదనం ఇదైతే సీతక్క గారు అయితే అంటున్నారు అసెంబ్లీలో అయితే.
స్వచ్ఛదనం పచ్చదనం.
ఉత్తమ్ వర్సెస్ గంగుల, ఇదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇంకా గంగుల
గంగుల కమలాకర్. కమలాకర్.
Kamlakar.
Gangula Kamalakar గారు అయితే అసెంబ్లీలో అయితే మాటల యుద్ధం అయితే చేసుకుంటున్నారంట.
A alliance Raj for digital content creator creators.
Continue continue.
one hundred and one hundred fifty percentage customs duty on lab chemical al- alarms scientists. Private I A S coaching center had blocked dra- dra- drainage system.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ మళ్ళీ మళ్ళీ ఇది మను రోజు. ప్యారిస్లో రెండో పథకం గెలిచిన షూటర్. ఇదైతే నిన్న మ్యాచ్లో అయితే మళ్ళీ అయితే మను గారు అయితే
Manu Bhaker.
Bronze medal అయితే Bronze medal అయితే తీసుకున్నారంట.
Bronze bronze.
Manu Bhaker. Manu Bhaker.
Manu Bhaker.
ఆమె పూర్తి పేరు మను భాకర్.
Right
రైతు బిడ్డ పతక పంట అంటే ఇదైతే సరబ్జోత్ గారు కూడా అయితే బ్రాంజ్ మెడల్ అయితే తీసుకున్నారు. ఆయనతో ఒక రైతు బిడ్డ అంట.
Now business page. No dearth of politi- political will to fulfill fulfill people's aspirations.
గట్ల పెట్టి ఏం చేస్తారు రెండు
P M. R B I lays down fr- framework to classify willful, willful defa- defaulters. R B I means Reserve Bank of India.
Default Defaulters.
Centers huh? Defaulters. Center Centers po- policies help investors to make profit, says Nageshwaran.
Super Surya ఆఖరి ఓవర్లో
సూపర్ సూపర్ సూపర్
సూపర్ సూర్య ఆఖరి ఓవర్లో కెప్టెన్కు రెండు వికెట్లు. మ్యాచ్ టై సూపర్ సూపర్ ఓవర్లో భారత్ విజయం. ఇదైతే ఫస్ట్ ఆఫ్ మ్యాచ్ అయితే టై అయితే చేశారంట. అందుకోసం సూపర్ ఓవర్ అయితే మళ్ళీ అయితే ఇస్తే అందులో అయితే గెలిచారంట మన ఇండియా
అంతా కాదు గెలిచేది అంతే అంతా అంటే డౌట్.
గెలిచేశారు. వచ్చేసాయి చిన్న చేపలు. అదంటే ఇది దేని గురించి అంటే స్విమ్మింగ్లో అయితే
Swimming. Olympic swimming.
Olympics స్విమ్మింగ్లో. ఇప్పుడు బిజినెస్ పేజ్. వారం ఎక్స్పైరీ కాంట్రాక్టుల తగ్గింపు. పసిడికి గిరాకీ కాస్త తగ్గింది. అంటే ఇదైతే బంగారి బంగారంకి అయితే గిరాకీ అయితే తగ్గిందని అయితే అంటున్నారు. భారత్ వైపు అంతర్జాతీయ పెట్టుబడిదారుల చూపు ఇదైతే నరేంద్ర మోడీ గారు అయితే అంటున్నారు.
Now sports page. Manu back on the po- podium. This time with Sarab Sarabjot. Bajar, Bajar ma- marches on uh, Ankita exist early.
మూడో రోజు ముందుకే. ఇదైతే సెన్సెక్స్ నిఫ్టీ వాళ్ళ ఆ రెండు అయితే ఇంకా ముందుకైతే సాగుతుంది. సెన్సెక్స్ అంటే ఇదైతే బిఎస్సిని చూస్తుంది, అంటే బిఎస్సిలో ఉన్న కంపెనీస్ అయితే చెక్ చెక్ అయితే చేస్తుంది. బిఎస్సి అంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్. నిఫ్టీ అంటే ఎన్ఎస్ ఎన్ఎస్సిలో ఉన్న కంపెనీస్ని అయితే చెక్ అయితే చేస్తుంది. ఎన్ఎస్సి అంటే national stock exchange.
Harmanpreet, now sports page. Harmanpreet leads from the front again as India India gets past Ireland. Lankan bowlers dom- dominate, restrict restrict India to one hundred thirty-seven.
Qualcomm Qualcomm chipset
Qualcomm chip సెట్తో ఎనిమిది వేలకు ఫైవ్ జీ ఫోన్. ఇదైతే ఎయిట్ థౌజండ్కి అయితే ఫైవ్ జీ ఫోన్స్ అయితే ఇస్తున్నారంట.
Qualcomm
ఇది ఏం కంపెనీ అంటే Qualcomm company.
Now sport again sports page. Olympics twenty twenty-four pulling out all all stops to beat the heat. Smriti and Renu, Renuka move up in T twenty I ranking.
T twenty అంటే T twenty international I అంటే
T twenty I means T twenty International rankings.
సాగర్లో పెరుగుతున్న నీటి మట్టం, శ్రీశైలం నుంచి పది గేట్ల ద్వారా నీటి విడుదల. ఇదైతే నాగార్జున సాగర్లో అయితే వాటర్ అయితే పెరుగుతున్నాయంట. ఇంకా శ్రీశైలం నుంచి అయితే టెన్ గేట్స్ అయితే ఓపెన్ అయితే చేశారంట. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి డెబ్బై వేల కోట్ల లబ్ధి. ఇదైతే కె లక్ష్మణ్ గారు అయితే అంటున్నారు. అసెంబ్లీ ముట్టడికి సమగ్ర శిక్ష ఉద్యోగుల యత్నం.
Now again last sports page. Punjab Black C I S C I S F Protectors to begin to begin campaign campaign in style. We have to produ- produce the best in every match we play.
Every
Molly, huh?
Every
Every match.
మళ్ళీ.
We have to produ- produce the best in every match we play. Molin, Molina. Yuki, ba- Yuki Bhambri and Balba Albano Olivetti, Olivetti lost early in Washington, Washington. Washington. No bill pending with Raj Bhavan, says Bengal Governor.
Defector returns to B R S, leaving Congress red faced. Manu back now sports speech. Manu back on the podium, podium this t- this time with Sarabjot.
Eenadu ముఖ్యాంశాలు ఇంతటి వరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
And also Hindu news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Congratulation to Manu and Sarabjot.
Both Manu.
ధన్యవాదాలు.